ఎప్పుడైనా మనకు మనం సెల్ఫీలు తీసుకోవాలనుకున్నప్పుడు విజిల్ కెమెరా అనే అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని మనం వన్స్ ఓపెన్ చేసిన తర్వాత దీనిలో మనం టైమర్ని సెట్ చేసుకోవచ్చు. అంటే త్రీ సెకండ్స్, అంటే విజిల్ వేసిన తర్వాత త్రీ సెకండ్స్ తర్వాత ఆటోమేటిక్గా కౌంటర్ అయిపోయిన తర్వాత ఫోటో తీయబడే విధంగా వన్ సెకండ్ నుంచి మనం విజిల్ వేస్తే ఆటోమేటిక్గా ఫోటో వచ్చేస్తుంది. మీరు ప్రాక్టికల్గా చూడండి. చూశారు కదా, ఒక ఫోటో వచ్చేసింది. నాకు విజిల్లో పెద్దగా వేయటం రాదు, అయినా కూడా ఒక చిన్నగా వేసినా కూడా ఆటోమేటిక్గా ఇక్కడ ఒక ఫోటో రావడాన్ని గమనించవచ్చు. ఇక్కడ అప్లికేషన్ సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ దీంట్లో అందుబాటులో ఉంటాయి. సో విజిల్ సెన్సిటివిటీ అనేది మనకు కావాలంటే కనుక ఎక్కువ హార్డ్గా పెట్టుకోవచ్చు, లేకపోతే కనుక ఇక్కడ వన్ హై అని పెట్టడం వల్ల నేను చిన్నగా వేసినా కూడా విజిల్ అనేది వచ్చేసింది. సో ఇలాగా మనం సింపుల్గా విజిల్ వేయటం ద్వారా ఫొటోస్ తీసుకోవాలంటే ఈ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.